Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి మిల్ మేకర్ కర్రీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేకపోయినా కూడా మిల్ మేకర్ ఒక్కటి ఉంటే కానీ ఈ కర్రీ ఈజీగా చేసుకోవచ్చు అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే వెజ్లో ఈ కర్రీ సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా మంచి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా సడన్గా ఏం వండాలో తెలియనప్పుడు ఈ విధంగా వండి పెట్టండి, సూపర్గా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఫస్ట్ ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ని కొద్దిగా బాయిల్ అవ్వనివ్వాలి. కొద్దిగా మరిగితే సరిపోతుందండి. నేను వన్ కప్పు మిల్ మేకర్ తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను అంతే. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇవి కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి నేను వన్ కప్పు మిల్ మేకర్ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేసిన తర్వాత ఉడికించాల్సిన అవసరం లేదు, హాట్ వాటర్లో వేస్తే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా స్ట్రెయినర్ తీసుకొని ఆ వాటర్ అన్నిటినీ స్ట్రెయిన్ చేసుకోవాలి. మిల్ మేకర్లో ఉండేటువంటి వాటర్ అంతా పోవడానికి నేను ఈ విధంగా పప్పు గుత్తి కానీ ఏదైనా ఇలా గ్లాస్లా ఉంటే దాన్ని తీసుకొని ఒత్తుకుంటే సరిపోతుంది. వీటి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి two medium size on medium size onions తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఇలా కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇందులోకి నే నేను టూ మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులోకి నేను half tablespoon salt add చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ తొందరగా ఉడుకుతాయండి. చూసుకొని యాడ్ చేసుకోవాలి. మనం తర్వాత మళ్ళీ మళ్ళీ కర్రీలో యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకుంటే చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఉడికించుకున్నటువంటి ఆనియన్ టమాటోలను యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి చాలా రకాలుగా చేస్తారండి. నేను చేసే వాటిలో ఇదొక రకం అన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. నేనైతే త్రీ ఫోర్ టైప్స్ చేస్తాను.
ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాను వన్ స్పూన్ వచ్చేసి. ఆల్రెడీ ఇందాక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను కదా. కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, రెడ్ చిల్లీ పౌడర్. ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి యాడ్ చేసుకున్నాను స్పైసెస్ కోసం. అండ్ ఆల్రెడీ నేను హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నానండి నార్మల్ వాటర్లో. ఒక ఏడెనిమిది కాజు. ఇవి వేసుకోవడం వల్ల గ్రేవీ థిక్నెస్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటన్నిటిని ఇలా చాలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ అదే ప్యాన్లోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇందులోకి జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు చిల్లీస్ అడ్డంగా కట్ చేసుకొని వేసుకున్నాను. చిల్లీస్ వచ్చి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ప్యూరీ ఉంది కదా, అన్నీ మిక్స్ చేసుకున్నటువంటిది, అది యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లో వాటర్ పోసి కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా మొత్తం కలుపుకొని అందులోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక two tablespoons fresh curd add చేసుకోవాలండి. పుల్లదైతే టేస్ట్ బాగుండదు. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala add చేసుకున్నాను. వీటన్నిటిని కర్రీలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ పైకి వచ్చేసి చక్కగా ఫ్రై అయ్యి ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ హాట్ వాటర్లో వేసి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ ఉంటుంది కదా, యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ అంతా కర్రీలోకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి మొత్తం. ఇక్కడ మసాలాలన్నీ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. మీడియంలో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోతే కర్రీ అనేది చేదు చేదు చేదుగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. ఇందులోకి మన కన్సిస్టెన్సీకి సరిపోయే విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కర్రీ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి.
మీ గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ కర్రీ ఉడుకుతుంటేనే స్మెల్ సూపర్గా వస్తుందండి. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మీడియంలో స్టవ్ పెట్టేసి బాయిల్ చేసుకుంటే చూడండి, ఈ విధంగా ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కానీ కసూరి మెతి కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కసూరి మెతి యాడ్ చేసుకున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి కానీ రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel. Me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thank you అండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను.